ఈ రోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. క్వాంటిటీ అయితే ఇంత మాత్రమే ఉన్నాయండి. ఇది మనకి ప్యూర్ షిఫాన్ అండ్ జార్జెట్ మిక్సింగ్లో వస్తుంది ఫ్యాబ్రిక్, విత్ చిన్న చిన్న కంచి బోర్డర్స్ అన్నమాట. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్ లాగా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది అనమాట. ఇది మనకి పింకిష్ రెడ్ కలర్లో వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. చక్కగా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాం. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న పూలతో ఇలా ఇచ్చారనమాట బ్లౌజ్. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి Jewellery సెట్ చూపిస్తాను. అన్నిటి మీదకి కూడా చక్కగా సెట్ అయిపోతుంది. మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది ఇది. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా ఎవరైనా పెట్టుకునే విధంగా చక్కగా ఉంటుంది. మనం తాళిబొట్టు గొలుసుతో సహా వేసుకోవచ్చు అనమాట, అంటే పెళ్ళైన వాళ్ళు. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ వైట్ కలర్ అంతా కూడా స్టోన్స్ లాగా ఇచ్చారు. అంటే మనం ఇంతకుముందు చెప్పాం కదా American diamonds, semi American diamonds అలా. తర్వాత మధ్యలో ఒకటి పింక్ స్టోన్, ఒకటి గ్రీన్ కలర్ స్టోన్స్ ఇలా ఉంటాయి. చాలా క్యూట్గా ఇచ్చారండి ఇది. ఓకే, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సిస్టర్స్, దీనికి కోడ్ పెట్టడం మర్చిపోయాను నేను. కోడ్ వచ్చేసి 27. మీకు ఈ Jewellery కావాలంటే మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ ఇలా కోడ్తో సహా తీసుకోండి. 625 rupees all over India free shipping అనమాట. ఇలాంటి వెరైటీస్ ఎవ్రీడే మేము వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. Love you all, thank you.